హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో వంట వచ్చి పండుమిర్చి పచ్చడి అండి. పండుమిర్చి పచ్చడి కోసం ప్యాన్లో కరివేపాకు, కొబ్బరి, జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చడి చాలా బాగుంటుంది. చపాతీకైనా, రాగి సంగటికైనా, అన్నంలోకి, దోశల్లో కూడా బాగుంటుంది friends. Please to subscribe my channel. ఈ రెసిపీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మీరు ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. పచ్చడి తెలిస్తే ఎవరికైనా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మాకు. మంట సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని దానిలోకి పండు మిరపకాయలు వేసుకోవాలి. పండు మిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటికి టమాటాలు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ వీటి పక్కకు తీసేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, పండుమిర్చి బాగా వేగిపోయింది. పచ్చిమిర్చి ఇట్లా తుంచి వేసుకోవడం ద్వారా పచ్చిమిర్చి మనకు ఆయిల్లో కదా మనం ఫ్రై చేసుకునేది, అవి టప్ టప్ అని పేలుతాయి ఫ్రెండ్స్. అందుకు కాబట్టి మనం తుంచి వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకున్నాను. ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్, తొందరగా మగ్గిపోతాయని. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. మూత పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మగ్గిపోయినాయి. ఇందులో కొద్దిగా చింతపండు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పులుపు ఎక్కువ అవుతుంది కాబట్టి కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పండుమిర్చి, కరివేపాకు, కొబ్బరి, వెల్లుల్లి, సాల్టు వేసుకొని ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత టమాటాలు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకున్నాము. ఆయిల్ వేసుకున్నాను, ఆవాల జీలకర్ర వేసుకున్నాను, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు వేసుకొని కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఉంటే ఎండుమిర్చి కూడా. అంతే ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్, టేస్టీగా పచ్చడి. పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చడి అందులోకి వేసుకున్నాను. ఇంట్లో కొద్దిగా పచ్చి ఆనియన్స్ కూడా వేసుకుంటాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు నోటికి కారం కారంగా తినాలనుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. Please like, share and subscribe. పచ్చి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకున్నాను. అంతే ఈ వీడియో. ఉంటానండి, బాయ్. టేస్టీ టేస్టీ పండుమిర్చి పచ్చడి రెడీ.